పోరాటాల రాములు, ఎర్రెర్ర దండాలు, నీ పాద పాదాన పరిపరి దండాలు. జోహారులు, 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 జోహారులు.
బ్రతకాలనుకునే ఇటువంటి వాళ్ళందరికీ నష్టం. సిపిఎం పార్టీకి నష్టమేం కాదు పెద్దగా. ఇప్పుడు ఈ లీడర్ ఒకరు చనిపోతే, సిపిఎం పార్టీ కార్యదర్శి చనిపోతే ఇంకొక మనిషి కార్యదర్శి అవుతాడు, అది పెద్ద సమస్య కాదు. కానీ మనిషి చేస్తున్న కృషిని బట్టి ఆయన చనిపోతే ఎవరికి నష్టం, ఎవరికి లాభం అనేది మనం గ్రహించవలసిన విషయం. ఇది మీరందరూ అర్థం చేసుకోవాలి. ఈరోజు కార్మికులు మాకు కనీస వేతనం కావాలని అడుగుతున్నారు, ఇది వాళ్ళకి నష్టం. లేదు ఆదివాసీ హక్కులు కావాలని అడుగుతున్నారు, వాళ్ళకి నష్టం ఇది. లేదు మహిళలు మాకు 33% రిజర్వేషన్ కావాలి, మాకు స్వేచ్ఛ కావాలని అడుగుతున్నారు, వాళ్ళకి నష్టం ఇది. భిన్నత్వంలో ఏకత్వం కోరుకున్న ఈ భారతదేశం, ఈ భారతదేశ పౌరులందరికీ నష్టం. భిన్నత్వంలో ఏకత్వం అంటే దాని అర్థం ఏంటి? ఈ భారతదేశంలో అనేక కులాలు, అనేక మతాలు, అనేక ప్రాంతాలు, అనేక జాతులు, అనేక తెగలు, అనేక వర్గ ప్రజానీకం ఎవరైతే ఉన్నారో వాళ్ళ హక్కుల కోసం, వాళ్ళ చట్టాల కోసం పోట్లాడుతున్న ప్రజలకి ఇది నష్టం. అందుకే సైద్ధాంతికంగా కమ్యూనిస్టుల ఒక సిద్ధాంతాన్ని బీజేపీ చాలా తీవ్రంగా వ్యతిరేకిస్తారు. కమ్యూనిస్ట్ పార్టీ నాయకులు ఎంతమంది చనిపోయినా ఈ దేశ చరిత్రలో బీజేపీ ఏ రోజు రాలేదు. కానీ సీతారాం ఏచూరి గారు చనిపోతే బీజేపీ ఆల్ ఇండియా అధ్యక్షుడు నడ్డా వచ్చి నివాళులర్పించారు. అంటే అటువంటి గొప్ప వ్యక్తి సీతారాం ఏచూరి గారు. సీతారాం ఏచూరి గారు ఒక మాట చెప్పాలంటే ఎంత గొప్ప మేధావి అంటే మీరందరూ గమనించాల్సిన విషయం ఏంటంటే, ఆయన పుస్తకాలు రావచ్చు, పాటలు పాడవచ్చు, రచయిత కావచ్చు, ఎన్ని కావచ్చు. కానీ ఈ దేశానికి నోబెల్ బహుమతి పొందిన అమర్త్య సేన్ పేరు విన్నారా మీరు? నాకు తెలియదు, చాలామంది చదువుకున్న వాళ్ళు చాలామంది తెలుసు. అమర్త్య సేన్ అనే ఒక ప్రముఖ ఆర్థికవేత్త ఆయనకి నోబెల్ అవార్డు గ్రహీత బహుమతి ఇస్తారు. ప్రపంచంలోనే మేధావులందరినీ కలిపి ప్రతి సంవత్సరం, ప్రతి 5 సంవత్సరానికి ఒక మనిషిని గుర్తించి అవార్డు ఇస్తుంటారు, ప్రపంచం మొత్తంలో మేధావులందరినీ కలిపి. అటువంటి మేధావుల్లో అమర్త్య సేన్ ఒకడు. అమర్త్య సేన్ గారికి నోబెల్ అవార్డు గ్రహీత బహుమతి ఇచ్చిన తర్వాత ఆయనకి ఇంటర్వ్యూ నిర్వహిస్తారు. మీరు ఆర్థికవేత్త శాస్త్రం, ఆర్థిక శాస్త్రంలో మీరు నోబెల్ అవార్డు బహుమతి పొందారు కాబట్టి, మీరు ఒక ప్రొఫెసర్ కాబట్టి, ఆర్థిక శాస్త్రవేత్త నిపుణులు కాబట్టి, మీకు ఈ భారతదేశంలోనే కాదు ప్రపంచంలోనే మీకు అత్యంత విలువైన ఒక విద్యార్థి ఎవడున్నాడు, ఆ విద్యార్థి పేరు చెప్పండి అంటే అమర్త్య సేన్ గారు టక్కుమని చెప్తారు, సీతారాం ఏచూరి అని చెప్తారు. అంటే చూడండి, ప్రపంచ మేధావులని ఆకట్టుకోగలిగినంత విషయ పరిజ్ఞానం, ప్రపంచ మేధావుల్ని ఆకర్షించగలిగిన ఒక సైద్ధాంతిక భావజాలం, ప్రపంచ మేధావుల్ని ప్రభావితం చేయగలిగిన ఒక ఆర్థిక శాస్త్రంలో ఒక గొప్ప దిట్ట అని చెప్పడానికి సీతారాం ఏచూరి గారు అంత గొప్ప మేధావి అనే విషయాన్ని మనం గమనించవలసిన విషయం. అదే కాదు, కేంద్ర సాహిత్య అకాడమీ అవార్డు గ్రహీత విశ్వనాథ్ రెడ్డి గారు ఈ దక్షిణ భారతదేశంలో మొత్తం కలిపితే ఐదుగురు ఉన్నారు కేంద్ర సాహిత్య అకాడమీ అవార్డు గ్రహీత. అటువంటి వ్యక్తి
ఆకలి చావు లేకుండా ఉండాలి అంటే ఈ భారతదేశంలో సోషలిజమే మార్గం అని చెప్పి నమ్మి ఆ రకమైనటువంటి ప్రయాణం చేసిన దాంట్లో చాలా గొప్ప వ్యక్తి కామ్రేడ్ సీతారాం ఏచూరి. ఇప్పుడు మనం చూస్తున్నాం ప్రస్తుతం భారతదేశంలో రాజకీయ పరిస్థితులు కార్మిక వర్గానికి వంచిస్తూ కార్మిక హక్కుల చట్టాల్ని తీసేస్తున్నారు. లేదు ఆదివాసీ యొక్క హక్కుల చట్టాల్ని హరిస్తున్నారు. మనం చూస్తున్నాం గతంలో మన కార్మిక వర్గానికి 44 చట్టాలు ఉంటే ఇప్పుడు నాలుగు కోడ్లుగా మార్చి hire and fire అని తీసుకొచ్చారు. నువ్వు యాజమాన్యానికి కానీ ప్రభుత్వాలు కానీ వ్యతిరేకంగా పోరాటం చేస్తే నీ క్షణాల్లో తీసేసే అధికారం ఇప్పుడు పాలకులకు ఉంది. అటువంటి చట్ట సవరణ జరిగింది పార్లమెంట్లో. లేదు ఆదివాసుల యొక్క విచ్ఛిన్నం చేస్తూ ఆదివాసుల చట్టాలని కాలరాస్తున్నారు. ఆదివాసుల్ని ఈరోజు అడవి నుండి గెంటి వేస్తున్నారు. కార్పొరేట్ శక్తులకి ఈ అడవి మొత్తం రాసి ఇచ్చేస్తున్నారు. అదాని అంబానీ మాత్రమే ఈ అడవిని ఏలుకోవాలి తప్ప ఆదివాసులు కాదు, ఆదివాసులకు సంబంధం లేదు, మీరు వెళ్ళిపోండి అని చెప్పి చెప్తున్నారు. ఇటువంటి నేపథ్యంలో సీతారాం ఏచూరి గారు లాంటి వాళ్ళు పాత్ర చాలా అవసరం. అటువంటి నేపథ్యం కాబట్టి మనం సీతారాం ఏచూరి గారి కోసం ఈరోజు ఈ సంతాప సభ ఏర్పాటు చేసి మాట్లాడుకున్నాం. ఆయన అదేదో ఢిల్లీలో ఉండారు, కమ్యూనిస్ట్ పార్టీ లీడర్గా పనిచేశారు కాదు, ఈ దేశం కోసం పనిచేశారు. దేశం అంటే ప్రజలు, ఈ ప్రజల కోసం పనిచేశారు. అనునిత్యం ప్రజల కోసం కొట్లాడారు. ఎప్పుడు ఏ సందర్భంలో అయినా సరే సీతారాం ఏచూరి గారు మాట్లాడుతున్నారంటే అన్ని రాజకీయ పక్షాలు కావచ్చు, కురువృద్ధుల దగ్గర నుంచి చిన్నపిల్లల వరకు ప్రతి ఒక్కరు నిశితంగా ఆలకించే పరిస్థితి వస్తుంది. ఎందుకంటే ఆ